కనకవీడు గ్రామంలో వైఎస్సార్సీపీ కార్యకర్తలపై టీడీపీ నేత దాడి దాడిని తీవ్రంగా ఖండించిన మాజీ ఎమ్మెల్యే చిన్న కర్నూలు జిల్లా నందవరం మండల పరిధిలోని కనకవీడు గ్రామంలో వైఎస్సార్సీపీ కార్యకర్తలపై టీడీపీ నేత దాడిని ఎమ్మెగన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జి ఎర్రకోట రాజీవ్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే కేశవరెడ్డిలు తీవ్రంగా ఖండించారు శనివారం ఉదయం వైఎస్సార్సీపీ కార్యకర్త అయిన కురవ విరూపాక్షి సూర్యనారాయణపై టీడీపీ నాయకుడు దాడి చేయడంతో గాయపడిన బాధితులను ఎమ్మెగినూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు విషయం తెలుసుకున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎర్రకోట రాజీవ్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే చెన్నకేశ్వరరెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి బాధితులను పరామర్శించారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చెన్నకేశ్వరరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కేవలం వారు వైఎస్సార్సీపీ కార్యకర్తలు కావడమే ఈ దాడికి ప్రధాన కారణమని ఎమ్మెగినూరు నియోజకవర్గ గ్రామాల్లో ఇలాంటి హింసాత్మక రాజకీయ సంప్రదాయాన్ని ఎన్నడూ చూడలేదని ఆవేదన వ్యక్తం చేశారు టీడీపీ ప్రభుత్వం పోలీసుల యొక్క అండతోని వైఎస్సార్సీపీ కార్యకర్తలపై ఉద్దేశపూర్వకంగా దాడులు జరుగుతున్నాయని శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీసులు అక్రమ కేసులు బనాయిస్తున్నారన్నారు డీఎస్పీకి ఎస్పీకి ఫిర్యాదు చేసిన న్యాయమైన విచారణ జరపాలని కోరారు దాడిలో గాయపడిన విరపాక్షి సూర్యులను పరామర్శించిన వారికి ధైర్యం చెప్పిన దాడి చేసిన వారు ఎవరైనా సరే భవిష్యత్తులో తప్పక తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని స్పష్టం చేశారు ఈ ఘటనపై పూర్తి స్థాయి విచారణ జరిపి కనకవిడి గ్రామంలో శాంతి భద్రతలు కాపాడేలా పోలీసు

ఆ విషయం డిఎస్పీ గారికి చెప్తే కూడా ఇంతవరకు ఆసుపత్రికి వచ్చి స్టేట్మెంట్ తీసుకోలేదు ఈ విధంగా రేపు సోమవారం ఎస్పీ గారిని కూడా అపాయింట్మెంట్ అడిగినాము ఆయన కూడా కలిసి ఇక్కడ జరుగుతున్నటువంటి నిర్ణయించు అదేవిధంగా పోలీసులు కాన్స్ట ఎస్ఐలు సిఐలు వారికి అన్యాయంగా మద్దతు ఇచ్చి వైఎస్ఆర్ కిషేళ్ళులపైకి వైఎస్ఆర్ కార్యకర్తలపైకి రెచ్చగొట్టి పంపిస్తున్నారు కాబట్టి లాంట పరిస్థితి ఎస్పీ గారు డిఎస్పి గారు ప్రత్యక్షంగా పర్యవేక్షణ చేసి పోలీసులు నిష్పక్షపాతంగా ఎవరికి న్యాయం చేయాలని కోరుతున్నాము ఈ విషయమై